కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిని కాపాడుకుందామని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఆర్యవైశ్య నేత కొండబిట్రగుంట తాజా మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఉత్తమ లక్షణాలు కలిగిన వ్యక్తి శ్రీరామ్ మాల్యాద్రి నన్ను గెలిపించడానికి తన మద్దతు తెలపడం ఆనందంగా ఉందన్నారు. నాపై ఎలాంటి కేసులు లేవని, ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్పై కేసులు ఉన్నాయని తెలిపారు. క్లీన్ చిట్ ఉండేది నాపై మాత్రమేనని అన్నారు. రౌడీలు ఎవరో కావలి ప్రజలు ఆలోచించి ఓటు వేయాలన్నారు.
బృందావన కాలనీ ఒకటి నిజంగానే ఒక బృందావనంగా తీర్చిదిద్దిన వ్యక్తిగా, ఈ కళ్యాణ మండపం కట్టడానికి కీలక వ్యక్తిగా, బృందావన కాలంలో ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించి తిరుమలలో ఏ విధమైనటువంటి దీప దీప నైవేద్యాలు జరుగుతున్న అదే విధంగా శాస్త్రోచితంగా నడుపుతున్న వ్యక్తిగా ఈరోజు బిట్రగుంట దేవస్థానానికి 4 సంవత్సరాల పాటు నిరంతరం దైవ సేవలో ఉండి ఉదయం పోయి సాయంత్రం వరకు దేవుడి సన్నిధిలో ఉండి వెంకటేశ్వర స్వామి సేవ చేసిన వ్యక్తిగా ఎన్నో లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి శ్రీరామారెడ్డి గారు. మొట్టమొదటిగా రాజకీయంగా నన్ను దీవించాలని, నన్ను ఆశీర్వదించాలని, కావలి ఎమ్మెల్యేగా నన్ను చూడాలని నా కోసం ఈ రోజు మద్దతు ఇచ్చినందుకు సర్వదా సర్వదా అన్నకు కృతజ్ఞత ఉంటారని, అదేవిధంగా వేములపల్లి ప్రభాకర్ రెడ్డి నన్ను మంచి మెజార్టీతో గెలిపించేదానికి అన్న అన్న అభిమానులు అందరూ కూడా కృషి చేస్తారని సందర్భంగా అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ ఒక్క విషయం మీ అందరూ కూడా చెప్పాలి. నిన్న రోజున మేము ఎలక్షన్ నామినేషన్ వేసాం. నేను వేశాను, ప్రతాప్ కుమార్ రెడ్డి వేశాడు, పసుపులేటి సుధాకర్ గారు వేశారు. మా అఫిడవిట్లో నా మీద ఎటువంటి కేసులు లేవు అని రాష్ట్ర డీజీపీ సంతకం పెట్టించిన లెటర్తో నేను వేశాను. నేను క్లీన్ చిట్లో ఉన్నానని నేను అఫిడవిట్లో ఇచ్చా. గౌరవనీయ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు తన మీద 7 కేసులు ఉన్నాయని, 7 కేసులు కూడా ఈ రాష్ట్రంలో ఎవరినైనా ఎవరైనా ఎదవంటే 420 అంటాం. ఆయన 7 కేసుల్లో 420గా ఉన్నానని ఆయనే అఫిడవిట్ వేస్తున్న వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఇంకొక ఆయన వేశాడు పసుపులేటి సుధాకర్ గారు. ఆయన కూడా నేను కూడా 420నే కాబట్టి 420కి ఓటేయాలా, క్లీన్ చిట్ ఉన్నటువంటి ఓటేయాలా అనేది విజ్ఞతతో ప్రజలందరూ కూడా ఆలోచించి ఒకవైపు 8 కేసులు ఉన్నటువంటి పసుపులేటి సుధాకర్ ఒక 8 ఛార్జ్షీట్లతో ఉన్నాడు.
ప్రతాప్ కుమారుడు 7 శాక్షిట్లో ఉన్నాడు. ఏమీ లేకుండా వాళ్ళిద్దరి మధ్య క్లీన్ చిట్తో నేనున్నాను. దయించి ఆశీర్వదించండి. కావలి అభివృద్ధికి నాతో కలిసినండి. మనందరం కూడా కావలిని కాపాడుకుందామని చెప్పి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.